We think that మనుషులకి స్థలం లేక పంపించారు, తరిమేశారు, రోడ్లలో వదిలేశారు అనుకుంటాం. నో, వారు లోపలికి తీసుకెళ్లారు. కానీ ఆ సమయంలో మనం చూస్తే ఈ రోజు కూడా ఇజ్రాయెల్కి వెళ్తే ఆ పశువుల శాల అలాగే ఉంటుంది, పశువులు కట్టే స్థలం అలాగే ఉంటుంది. అదే సమయంలో ఒక చిన్న రాయి ఇట్లా చెక్కు ఉంటుంది, బండ. నేను అనుకుంటాను అక్కడ చరిత్రకారులు చెప్పేది ఏంటంటే తన ఆ వేదనతో ఆ బండలోకి అట్లా ఇరుక్కుని అక్కడ జననం ఇచ్చింది, అక్కడ జన్మించాడు యేసు ప్రభు. ఈరోజు కూడా ఆ ఫోటో ఉందండి. Can you show that please? ఈరోజు కొంచెం మంచిగా you have some facts about it, you want talk about it? Yeah,
So the stable, stable అంటే ఆ- ఆ పశువుల శాల ఒక walled courtyard or a limestone cave where animals of the guests were kept. ఎవరైతే ఆ- ఆ ఇన్ ఆ సత్రంకి వచ్చారో, ఈరోజు మనం వాహనాలు ఎలాగైతే పార్కింగ్ చేసుకుంటామో ఆ రీతిగా వాళ్ళ ఆ- ఆ- ఆ జంతువులే వాళ్ళ వాహనాలుగా వాడారు కాబట్టి ఆ ఆ- ఆ జంతువుల్ని ఆ పశువుల శాలలో పెట్టారు. అది ఆ ఆ పశువుల శాల అయినప్పటికీ అది ఎంతగానో సత్రం కంటే మేలైందని అక్కడ జననమిచ్చింది మరియా.
మనం చూస్తాం ఈరోజు కొంచెం డెకరేషన్ చేసి ఈరోజు ఇలాగే ఉంటుందండి, ఆ స్థలం అలాగే ఉంది. అది ఇంకా ఫుల్ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. అంత పెద్ద కొండలో ఒక చిన్న గుహలాగా ఉంటుంది. అక్కడ ఎవరు వెళ్ళాలన్నా కూడా ఒంగోలు అనమాట, లిటరల్గా ఒంగోలే. ఒంగుని లోపలికి చేయి పెడతారు, అక్కడ చేయి పెట్టి టచ్ చేసి చూస్తారు. ఇంత సందులోంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది ఆ సత్రం లోపలికి. It is very evident. మనం